మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అమర్, బాగి, అమర్ వాళ్ళ అమ్మ నాన్న, మనోహరి అందరూ కూడా గుడికి వస్తారు. పంతులు గారు దగ్గర ఉండి పూజ చేయిస్తూ ఉంటారు. ఇక ఒక చెట్టు దగ్గర బాగి, అమర్ ఇద్దరు కూడా నిలబడి ఉంటారు. అప్పుడే పంతులు గారు బాగి చేతికి ఒక ముడుపుని ఇస్తూ, చూడమ్మా, అబ్బాయి సాయంతో నువ్వు ఈ ముడుపుని ఈ చెట్టు కట్టాలి, అప్పుడే మీకంతా మంచి జరుగుతుంది, దోష నివారణ పోతుంది అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక అమర్ పై షర్టుని తీసేసి బనియన్తో నిలబడి ఉంటారు. ఆగండి ఆగండి, ముడుపు ఇలా కాదు కట్టాల్సింది, ఇప్పుడు ఈ కండువాతో మీరిద్దరూ ఒకరిని ఒకరు కట్టేసి ఉండాలి అని పంతులు గారు చెప్తారు. చూడమ్మా అంటూ అక్కడ మనోహరి నిలబడి ఉంటే పంతులు గారు మనోహరితో మాట్లాడుతూ ఉంటారు. చూడమ్మా, నువ్వు చూడడానికి పెద్ద ముత్తైదువులా ఉన్నావు కాబట్టి నీ చేతులతో ఈ కండువాని వీళ్ళిద్దరిని కలిపి కట్టమ్మా అని పంతులు గారు చెప్తూ ఉంటారు. దాంతో బాగి, అమర్, అమర్ వాళ్ళ అమ్మ నాన్న అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి పంతులు గారు, మీరు ఈ మనోహర్ని నిండు ముత్తైదువు అంటున్నారు, పెళ్ళైన వాళ్ళనే కదా ఇలా నిండు ముత్తైదువు అని పిలిచేది అని అంటే, అవునమ్మా అని పంతులు గారు అంటారు. మరి ఈ మనోహర్కి ఇంకా పెళ్లి కాలేదు కదండి, మరి మీరెలా మనోహర్ని నిండు ముత్తైదువు అంటారు? పెళ్ళైన వాళ్ళని అనాల్సిన పదాన్ని ఈ పెళ్లి కాని మనోహర్ని ఎందుకంటున్నారు అని బాగి ప్రశ్నిస్తూ ఉంటుంది. దాంతో మనోహరి చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎందుకు కాలేదమ్మా, ఈ అమ్మాయికి ఎప్పుడో పెళ్ళైపోయింది కదా అని పంతులు గారు చెప్తూ ఉంటారు. దాంతో మళ్ళీ అందరూ మనోహరి వైపు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి ఈ పంతులు ఇలా మాట్లాడుతున్నాడు అని మనోహరి చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక వెంటనే అమర్, చెప్పు మనోహరి, పంతులు గారు చెప్తున్నది నిజమేనా? నీకు ఆల్రెడీ ఇంతకు ముందే పెళ్ళి అయిపోయిందా? అయితే మాకెందుకు చెప్పలేదు? ఎప్పుడు అయ్యింది, ఎక్కడ అయ్యింది, ఎలా జరిగిందని అమర్ ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉంటాడు. ఆల్రెడీ రణవీర్ కారులో బయలుదేరి మనుషులతో అదే గుడికి వచ్చేస్తూ ఉంటాడు. మనోహరి రణవీర్ల పెళ్లి జరిపించింది ఈ పంతులు కాదు కాబట్టి ఇలా మాట్లాడా, లేకుంటే ఇక్కడ మనోహరి ఇంకేదైనా కవర్ చేసేస్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.